అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షుడు అమలకంటి అబద్ధాన్ని నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. లేటెస్ట్గా మొన్నే ఆదివారం అనుకుంటాను, సాక్షి దినపత్రికలో పేరు అబద్ధం కబ్జా నిజమని ఒక ఐటెం రావడం జరిగింది. అంతకంటే ముందు కూడా అడ్డగోలుగా రోడ్డు వేయడం అనే ఒక ఐటెం కూడా రావడం జరిగింది. అలాగే సోమిరెడ్డి రాజు అనే వ్యక్తి పీడిఎఫ్లో ఇలా నేను ఏదో అవినీతి చేశాను నూట మూడు ఎకరాలని కూడా అది కూడా రావడం చూసాం మనందరూ కూడా. ఈరోజు దాని నిమిత్తం ఏదైతే నూట మూడు ఎకరాలు దళితుల భూమిని అభియోగం మోపారో ఆ యొక్క భూమి మీదకి ఈరోజు పత్రికా విలేకరులందరినీ కూడా, సోదరులందరినీ కూడా అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ విజిలెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అది తీసుకున్నప్పుడు నూట మూడు ఎకరాలు అనే భూమి తప్పు, సుమారుగా ముప్పై ఎకరాల చిల్లరు డీ పట్టా భూమి కలిగి ఉన్నది అక్కడ. ఆ ముప్పై ఎకరాల చిల్లర కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగు డాక్యుమెంట్ నెంబరు పద్నాలుగు సారీ తొంభై నాలుగు పద్నాలుగు తొంభై నాలుగు డాక్యుమెంట్ నెంబర్లో ఈ భూమి వాకపాడు దళితులు జిఎస్ రావు అనే వ్యక్తికి జీపీకమ్ సేలు ఎలమంచిలి సబ్ రిజిస్టర్ ఆఫీసులో చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ భూమి జిఎస్ రావు అండర్లో ఉన్నది. ఈయన రెండు వేల ఏడులో వై జగన్మోహన్ రావు అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. ఉన్న డెబ్బై ఎకరాలు కూడా జిరాతీ భూమి. ఈ ముప్పై ఎకరాలు కూడా డీ పట్టా ఈ యొక్క డాక్యుమెంట్లు కూడా మీ అందరికీ కూడా చూపిస్తాను. ఈ యొక్క భూమిని జిరాతీ భూమిని కౌలు చేయమని నాకు అప్పచెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క భూమిని కౌలు చేస్తున్నాను. అది లోతట్టు ప్రాంతం వల్ల ప్రతి సంవత్సరం కూడా మ్యాక్సిమం నేను అరవై డెబ్బై ఎకరాలు ఉడలో మధ్యలో ఒక ఇరవై ముప్పై ఎకరాలు దెబ్బతింటుంది. లేటెస్ట్గా మీకు చూపిస్తున్నాను. ఇది మన విజయ్ కుమార్ ఎంఆర్ఓ అని రెండు వేల నాలుగులో ఇరవై నాలుగులో పంట నష్టం జరిగితే ఫీల్డ్లోకి వచ్చి ప్రతి అణువు కూడా చెక్ చేసి పంట నష్టం రాయడం జరిగింది. అంతకంటే ముందు రెండు వేల రెండు రెండు వేల రెండులోని కూడా స్వయంగా ఫీల్డ్లో నన్నే పెట్టి రెండు వేల రెండులో కూడా పంట నష్టం రాయడం జరిగింది. దళితుల భూమి ఉడిసి పంట నష్టం కుటుంబ సభ్యుల ద్వారా అక్రమంగా తింటున్నారని ఒక అభియోగం ఈ సాక్షి ప్లస్ సోమిరెడ్డి రాజు అనే వ్యక్తి నా మీద కక్ష కట్టి అన్యాయంగా రాయడం జరిగింది. ఈ యొక్క ఎవరు కూడా జీపీఎస్తో సహా ఇక్కడ చూడండి, పొలంలోకి వెళ్ళి జీపీఎస్తో డేటు టైంతో సహా చెక్ చేసి వ్యవసాయ అధికారులు వీళ్ళందరూ కూడా చెక్ చేసి పంట పంట నష్టం రాయడం జరుగుతుంది. దౌర్భాగ్యం ఏంటంటే ఇంత పెద్ద పెద్ద మ్యాటర్లు రాస్తున్నాడు కానీ ఇంత కూడా అవగాహన లేకుండా అభియోగం మోపాడు ఆ వ్యక్తి. యాక్చువల్గా దీనికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఏఓ గారు వీళ్ళందరూ కూడా ఉండి పంట నష్టం రాసి చివరిగా గ్రామ సర్పంచ్ సంతకం కూడా ఉంటుంది. మా గ్రామ సర్పంచ్ మాకు అపోజిషన్ వైసీపీ నాయకుడు. ఆయన నిజంగా మరి అవినీతి జరిగితే ఆయన సంతకం ఎందుకు పెడతాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి గమనించండి. ఇది పంట నష్టం గురించి మాట్లాడాను. అలాగే అడ్డగోలుగా రోడ్డు అడ్డగోలుగా రోడ్డు వేసాడు అనేది అదొక ఐటెం కూడా గతంలో రావడం జరిగింది. ఆయనకి తెలియదేమో, మా గ్రామస్తుని అడిగితే వాళ్ళు చెప్తారు. ఇంకోటి అడ్డగోలుగా రోడ్డు మా గ్రామస్తుని అడిగితే చెప్తారు. ఇది పూర్వం ముప్పై సంవత్సరాల కిందట ఎస్రాయవరం మీదుగా వైజాగ్ మీదుగా చిలక బస్సు అనే బస్సు బంగారంపాలెం ఏరు ఉంటుందో ఏటి వరకు వెళ్ళేది. మత్స్యకారులందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదే రూట్ అండి. వాళ్ళకి బంగారంపాలెం వాళ్ళకి ఈ రూట్ తప్ప వేరే రూట్ లేదు. సుమారుగా ఒక పాతి సంవత్సరాల తర్వాత వాటాడ మీద నుంచి చాలా రేవు పోలవరం మీదుగా రోడ్డు ఏర్పడింది. కానీ గతంలో బంగారంపాలెనికి వెంకటాపురమే రోడ్డు. కలెక్టర్ గారు అటువైపు కూడా ఎన్ఆర్జీఎస్ కిలోమీటర్న్నర అండి బంగారంపాలెనికి. మీరు కావాలంటే బంగారుపాలెం వెళ్ళి అడగొచ్చు. వాళ్ళు కూడా మీటింగ్ పెట్టారు ఎన్ఈఓబి గురించి. కలెక్టర్ గారు మన ఈయన ఆర్డీఓ అందరూ వెళ్ళినప్పుడు మాకు ఆ రోడ్డు చాలా అవసరము, వెంకటాపురం నుంచి ఆయన మేము అడిగితే పెట్టారు. బంగారపాలెం నుంచి కిలోమీటర్న్నర ఉంది, అది పెట్టాలంటేనే ఆవిడ తొమ్మిది కోట్లతో ప్రపోజల్ పెట్టారు. వాళ్ళకి ఎస్ రాయవరం రావడానికి బంగారంపాలెము, వాటాడ, రేవు పోలవరం, గుడివాడ వరకు కూడా మా మా నాయకులందరూ కూడా ప్రజలందరూ కూడా సమీపం చూపిస్తారు. ఎందుకంటే ఎస్ రాయవరం హెడ్ క్వార్టర్ రావడానికి సుమారుగా పాతి ముప్పై కిలోమీటర్లు తిరిగి రావడం వస్తుంది. ఎలాగైతే ఆరు కిలోమీటర్లు అండి. ఎక్కడికి రేవు పోలవరానికి కానీ, మన చిన్నపులం కానీ, వాటాడు కానీ, బంగారంపాలెం కానీ ఇది. సో అదొకటి. రెండు, కలెక్టర్ గారు ఏమన్నారంటే ఎన్ఈఓబి కట్టిన తర్వాత వాళ్ళకి వే ఇవ్వలేదు. రాయవరం వెళ్ళడానికి పంచాయతీ కూడా, వాకపాడు పంచాయతీ కూడా ఇది సింపుల్ అండి. వాకపాడు పంచాయతీ మీరు గమనించారు, ఎన్ఓబి పక్క నుంచి బొల్లి మీద వచ్చే వాళ్ళకి రోడ్డు ఉంది. ఈ రోడ్డు గుండగా వాకపాడు వెళ్తున్నారు. ఇదే కానీ లేకపోతే వాళ్ళు అడ్డు రోడ్డు తిరిగి సుమారుగా వాకపాడు పంచాయతీకి రావాలి. బంగారంపాలెం వాకపాడు పంచాయతీ ఆ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని చాలా మెచ్చుకొని అందరూ కూడా ఇచ్చేసుకొని ఏమన్నా జరిగింది దాని నిమిత్తం వేసాం. అతి త్వరలోనే అతి త్వరలోనే బంగారంపాలెం నుంచి అటువైపు స్టార్ట్ చేస్తున్నారు రోడ్డు. కిలోమీటర్న్నర కూడా ఎన్ఆర్జీఎస్ నిధుల్లో పెట్టారు కలెక్టర్ గారు. అది కూడా ముందుగా స్టార్ట్ చేసి తొమ్మిది కోట్లు కూడా నిధులు వచ్చిన వెంటనే దాన్ని బ్రిడ్జి చేయడం కూడా జరుగుతుంది. ఈ బ్రిడ్జికి ముఖ్యంగా మా గ్రామస్తుల కంట అతి ముఖ్యంగా ఎక్కువ బంగారంపాలెం వాసులు బాగా కోరుకుంటున్నారు. అది.